Welcome to Star9 News.
Prakasam జిల్లా గిద్దలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి బాబురావు ఎక్కడో పశ్చిమ ప్రాంతమైన మార్కాపురం డివిజన్లో అర్ధవీడు మండలం ఆదర్శ మండలంగా పేరు పొందిన అర్ధవీడు గ్రామం నుండి ఒక పేద దళితుడైన పేద కుటుంబంలో జన్మించిన దళిత నాయకుడైన దాసరి చిన్న వెంకటయ్య ఆలియాస్ పౌలు గిద్దలూరు నియోజకవర్గంలో ప్రజా సమస్యలపై అధికారులపైన పోరాటం చేసి ప్రజా సమస్యలు తీర్చిన దాసరి పౌలు కుమారుణ్ణి గుర్తించి జై భీమరావు పార్టీ అధ్యక్షులు మాజీ న్యాయమూర్తి జడ శ్రావణ్ కుమార్ దాసరి బాబురావుకు గిద్దలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు అర్ధవీడు మండలం మారుమూల గ్రామంలో ఒక దళితుడైన నన్ను దళిత బహుజనులందరూ నన్ను ఆశీర్వదించి గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించాలని ఇంటింట ప్రచారంలో జై భీమరావు భారత్ పార్టీ కోర్టు గుర్తుకు ఓటు వేయాలని ఆయన ఓటర్లను అభ్యర్థించారు. ఈ ప్రచారంలో మహిళలు, మండల నాయకులు సిద్దల సామేలు, ఈర్నపాటి విజయ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జూమ్ చేయవాకు.
మీకు పింఛన్ వచ్చేసి 3000 వస్తుంది. రేపు మన పార్టీ వస్తే 10,000.
జూమ్ లేదు. ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
5 కేజీలు బియ్యం ఇస్తుంది, సిలిండర్ ఒక నెలకు సిలిండర్ ఇస్తుంది, 2 ఎకరాలు చాలు
ఒకటే ఆన్లోనే.
మొత్తం నీ ఇష్టం వచ్చింది తిరగడానికి రాపోదాం.
చాలు, స్థలం ఉంది. ఓకేనా? ప్రభుత్వం వస్తే 10,000 చేస్తుంది. ప్రతి ఒక్క నెల గ్యాస్ సిలిండరు, 25 కేజీలు బియ్యం కూడా ఇస్తుంది. 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి పింఛన్ వస్తుంది. 2 ఎకరాలు మా కానీ లేదా 5 ఎకరాలు అసైన్మెంట్ భూమి మన ప్రభుత్వం వస్తే ఇస్తుంది. 10,50,000 కోట్లు ఉంది. ఉంటానయ్యా, ఒక్క ఓటేయండి కుటుంబంలో చాలు. ఇటు చూడమ్మా, అటు చూడు. ఓకేనా? నా బిడ్డ
నిలవర్రా.
ఒక్క ఓటు వేయండి, నన్ను ఆశీర్వదించండి. అవకాశం వచ్చింది. 10,000 పింఛన్ ఇస్తుంది.
ఒక్క ఓటు వేయి అంటుండు ఒకటి.
10,000 పింఛని రేపు మన ప్రభుత్వం వస్తే
తినకా నోట్లో నమ్ములు కనపడకుండా.
దశ దీవెన 10 ఉన్నాయి, 10 కోట్లు. కుటుంబంలో ఒక్క ఓటు 5,000 పింఛన్ వస్తుంది. భూమి లేకపోతే 2 ఎకరాలు మా కానీ లేకపోతే 5 ఎకరాలు అసైన్మెంట్
ఇక్కడ
ఓటు గుర్తక్క, ఒక్క ఓటు వేయండి, ఒక్క ఓటు వేయండి చాలు.
వజ్రక్క కూడా ఇన్నే ఉంది చూడు.
ఒక్క ఓటు వేయండి అక్క. అన్నా
ఎందుకే 10,000 పింఛన్ చేస్తా? ఆయన నేను కొన్ని టీవీకి వెళ్ళి చూసిన గురు పట్టించుకున్నట్టు.
ఫోటో తీరా,
అదా.
ఫోటో తీ.
లేరా.
ముద్దు ముద్దు ముద్దు.
ముద్దు.
వద్దులే మళ్ళీ.
పెట్టుకోవాలి, ముద్దు పెట్టుకోవాలి, చీపురు తెచ్చుకొని ఊడ్చాలి.
బాగా కొడుతున్నావా ఫోటోలు?
లాంగ్ పోరా అన్నా, ఇద్దరు వెనక్కి రాను.
వస్తున్నా మీ మధ్యలో 18 ఉండాలి. మా రాకేష్.
చాలు, నాలుగు మాటలు చాలు.
సలీం ఎట్లే సలీం భాయ్
రే, ఇక్కడ ఈయన ఉంది చూడు వాడు.
ఇటుమా ఓమైరమ్మా.
లేరు.
రే, ఏమని చెప్పలేదు.
ఆగురు.